అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు స్పెషల్ బక్రీద్ పండగ వంటకాలు చూడండి. మా ఇంట్లో మొత్తానికి అన్నీ రెడీ అయిపోతున్నాయి.
और ఏమన్నా
ఇప్పుడు ముందుగా నేను మటన్ తీసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగాను. దాంట్లో కుక్కర్లో వేసేసి ఉప్పు అనేది వేసానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేసి ఉడికిస్తానండి.
पानी डालनी ही नहीं।
కొద్దిగా వాటర్ వేయడం మర్చిపోయినాను, అందుకని మళ్ళీ మూత తీసేసి వాటర్ వేసాను.
थंबनेल का ఎసురు పెట్టిన తర్వాత దాంట్లో
ఆహా, బాగా వాయిస్ తెప్పినా.
అటుపక్క మనం కుక్కర్ పెట్టాము, ఇటుపక్క మాత్రము ఇంకా బిర్యానీకి ఎసురు పెట్టాను అనమాట. వాటర్ వేసాను, పుదీనా వేసాను, సాల్ట్ వేసాను, గరం మసాలాలన్నీ యాడ్ చేశానండి ఆ వాటర్లో. ఇక్కడ మనకు కావాల్సిన బిర్యానీకి అన్నీ గరం మసాలాలు అనేటివి తీసుకుంటున్నాను ప్లేట్లోకి. అన్నీ మనము రెడీ పెట్టుకుంటే కనుక వంట చేయనీకి మనకు చాలా సింపుల్గా ఉంటుంది. అప్పటికప్పుడు మనం చూడాలంటే వెనకాలంటే ఎటు ఉంటాయో ఏటో తెలియదు కదా. అందుకనేసి బిర్యానీ చేసే ముందు అన్నీ మనం ముందుగా జాగ్రత్తగా తీసి పెట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా అనేది మనకు వంట అయిపోతుంది. పైనుండి వచ్చేసి ఏ వస్తువు కూడా మనం మర్చిపోకుండా మసాలాలు జాగ్రత్తగా వేయచ్చు. ఇక్కడ బిర్యానీ లీఫ్ అనేవి కొద్దిగా నేను శుభ్రంగా కడుగుతున్నానండి. ఇప్పుడు మనకు వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. అందులో నేను నానబెట్టిన రైస్ని యాడ్ చేస్తున్నాను. అటుపక్క మాత్రము కీమా ఉండలు ఫ్రై చేస్తున్నాను.
బోలే.
ఇప్పుడు ఇంకా మొత్తానికి బిర్యానీ సిద్ధం చేయనీకి నేను కూడా ఒక మంద పాత్ర గిన్నె పెట్టానండి. దాంట్లో సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ అనేటివి పల్చగా కటింగ్ చేసేసి అందులో వేసానండి. అది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపాలి. వేగిన ఆనియన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. అదే ఆయిల్లో నేను పుదీనా, కొత్తిమీర, మిర్చి ఇవన్నీ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంతోపాటు వేస్తున్నాను. సరిపడినట్టుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా ఫ్రెష్ది తీసుకొని వేయండి. ఒక పక్కన కుక్ అయిన రైస్ని ఒక జాలర్ గిన్నెలో వేసి పెట్టానండి. మొత్తానికి మనకు గంజి అనేది అంతా వెళ్ళిపోవాలనేసి హోల్స్ ఉన్న గిన్నెలు వేయాలి. ఇక్కడ గరం మసాలాలు కూడా నేను యాడ్ చేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయలు కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నానండి.
ఇవన్నీ బాగా మనకి వేగేంత వరకు మనము వేడి చేద్దాము. వేగిన తర్వాత అందులో మనకు నాలుగైదు విజిల్ వచ్చిన తర్వాత మటన్ ముక్కలు ఇందులో వేయాలి. మొత్తానికి మటన్ ముక్కలు అనేటివి ఇందులో వేసేసాను. మళ్ళీ ఇందులో కూడా కొద్దిసేపు బాగా బాయిల్ అయ్యేంత వరకు వేడి చేద్దాము. అందులో మనం సరిపడినట్టుగా కొద్దిగా కారం పొడి యాడ్ చేస్తున్నాను, కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తానికి ఒకసారి బాగా కలుపుదాం. ఇక్కడ మనకు నిమ్మరసం మనకు ఇంపార్టెంట్ కదా, అందుకనేసి నిమ్మరసం కూడా తీసుకున్నాను. ఆ తర్వాత నేను రైస్ వేసాను. రైస్ వేసిన తర్వాత నిమ్మరసం వేసేసాను. తర్వాత ఆనియన్ వేసాను, పుదీనా వేసాను, కొత్తిమీర వేసాను. ఇవన్నీ వేసి దమ్ చేస్తున్నానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, గుమగుమలాడే బిర్యానీ రెడీ. ఒక పక్కన మనకు ఇంపార్టెంట్ బక్రీద్ అంటే ఇంకా చపాతీ కీమా లుండ్లు కంపల్సరీగా ఉండాలా. ఒక పక్కనే నేను చపాతీ కూడా కాలుస్తున్నానండి. బక్రీద్ పండగకి మాకు స్పెషల్ అంటే ఇంకా చపాతీ కీమా లుండ్లు. అన్ని వంటలైనా కానీ సరే గాబర పడకుండా నెమ్మదిగా నిదానంగా చక్కగా సులభంగా ఎలా చేస్తున్నాం చూడండి. ఇక్కడ కీమా లుండ్లు ఎంత మంచి కలర్ వచ్చాయి చూడండి. ఇవి కూడా మనకు రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ కీమా లుండ్లు. నేను ఆల్రెడీగా ఇది అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టాను, చూడండి వెళ్ళి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. అంతేనండి, మన గుమగుమలు ఆడే వంటలు మొత్తానికి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కీమా లుండ్లు కీమా లుండ్లు రెడీ అండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కీమా లుండ్లు పెట్టాను. ఒక పక్కన మాత్రం చపాతీ పెట్టాను, ఒక పక్కన మాత్రం బిర్యానీ చూపిస్తున్నాను నేను మీకు. ఒక పక్కన సేమియా చూడండి.